హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. స్మాల్ వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసం మూడో శుక్రవారం వీడియో ఫ్రెండ్స్. వీడియో అప్లోడ్ చేయడం కొద్దిగా లేట్ అయింది. ఎప్పుడు వీడియో ముగ్గుతో స్టార్ట్ చేసేవాళ్ళు ఇవాళ ఏంటి ముగ్గుతో స్టార్ట్ చేయలేదు అనుకుంటున్నారా? ఎప్పుడూ లేసేటట్టుగానే 4:30కే లేసాను ఫ్రెండ్స్. కానీ వాన వస్తుంది, ముగ్గేయటం కుదరలేదు. సరే వాన తగ్గాక వేద్దామని చెప్పేసి బ్రేక్ ఇచ్చాను. ఒక గంట ఆగిన తర్వాత వాన తగ్గింది. అందుకని చెప్పేసి మళ్ళీ వస్తుందేమోనని చిన్న ముగ్గే వేశాను ఫ్రెండ్స్. మొదటి శుక్రవారం చక్కెర పొంగలి చేసి పెట్టాను అమ్మవారికి. రెండో శుక్రవారం 9 రకాల నైవేద్యాలు చేసి పెట్టాను. మూడో శుక్రవారం నిమ్మకాయ పులిహార చేశాను ఫ్రెండ్స్. ఇవాళ ప్రసాదం నిమ్మకాయ పులిహార. ఇవాళ అమ్మవారిని 100 వరహాలతో నిండుగా అలంకరించుకున్నాను. మూడవ శుక్రవారం కూడా బాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకటి చెప్పాలి, మేము ఇంట్లోకి షిఫ్ట్ అయ్యి 3 మంత్స్ అవుతుంది. దేవుడి గుడంతా మెస్సీ మెస్సీగా ఉంది ఫ్రెండ్స్. అంటే దీపారాధన చేస్తూ ఉంటారు కదా, అదంతా నల్లగా మసి పూసుకున్నట్టుగా నల్ల నల్లగా ఉంది ఫ్రెండ్స్. పోనీ కలర్ పెయింట్ వేసుకుందామంటేనేమో మళ్ళీ మనం దీపారాధన చేస్తూ ఉంటాము, మళ్ళీ నల్లగా అవుతుంది. ఇప్పుడు వాల్ పేపర్స్ వస్తున్నాయి కదా, వాల్ పేపర్ ఏమన్నా బ్రౌన్ కాదు వాల్ పేపర్ అతికిద్దామా అనుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వాల్ పేపర్ అయితే పెద్దగా కనిపించదు, అదనుకోండి తడి క్లాత్ వేసి తుడుచుకున్నా పోతుంది. అందుకని బ్రౌన్ కలర్ది వాల్ పేపర్ అతికిద్దామా అనుకుంటున్నాను. వాల్ పేపర్ అతికిచ్చినప్పుడు వీడియో తీస్తాను, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, కంపల్సరీగా చూడండి. దేవుడి ముందు నేను బియ్య పిండితో ముగ్గు వేసుకుంటాను. ఆ ముగ్గు అస్సలు ఉంచదండి. నేను ఎంత బాగా వేస్తానో మా శాండీ అస్సలు ఉంచదు, అటు ఇటు తిరుగుతూ చెరిపేస్తా ఉంటది. సరే పెయింట్తో ముగ్గేసుకుందాం అనుకుంటున్నాను. మరి దేవుడి ముందు పెయింట్తో వేద్దామా వద్దా అనుకుంటున్నాను. ఆ దేవుడి ముందు చెక్క పెట్టాను కదా, ఆ చెక్క పెట్టిన దాని మీద బియ్య పిండితో వేసుకుందాము, ఆ చెక్క ముందు పెయింట్తో వేసుకుందాము అనుకుంటున్నా. ఇంకా అదండి సంగతి. ఇంక పూజ కంప్లీట్ అయ్యాక బాస్కెట్స్ కట్టాలి కదా, మార్నింగ్ పిల్లలకి మా హస్బెండ్ బాస్కెట్ కట్టాలి. ఇంక ఇవాళ కర్రీ వచ్చేసి బీరకాయ పచ్చెనపప్పు వేశాను. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశ వేశాను. దోశలోకి చట్నీ వచ్చేసి కొబ్బరి చట్నీ వేశాను. నేను బీరకాయ కూరలోకి పచ్చెనపప్పు వేసుకుంటానండి ఎక్కువగా. పచ్చెనపప్పు ఒక పొంగు రానిచ్చేసే వేసుకుంటాను, డైరెక్ట్గా పప్పు పప్పు వెయ్యను. ఒక పొంగు రానిచ్చాక వేసుకుంటేనే బాగుంటుంది. నేను బీరకాయ కూరలోకి కొద్దిగా అల్లం పేస్ట్ మసాలా వేసుకుంటాను. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటాను. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టిచ్చేసానండి. పిల్లలకి మార్నింగ్ పులిహార చేశాను కదా, కొద్దిగా పులిహార దోశ వేసిచ్చాను. పెద్ద బాబు వచ్చేసి 8కి వెళ్తాడండి స్కూల్కి, చిన్న బాబు 8:30కి వెళ్తాడు వాళ్ళ డాడీతో. ఇంకా వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళేటప్పుడు చిన్న బాబుని డ్రాప్ చేసి వెళ్తాడు.
బాయ్.
శాండీ బాయ్ చెప్తున్నావా పండుకి? శాండీ. వాన 6కి అలా తగ్గిందండి. 6కి తగ్గాక అప్పుడు చిన్న ముగ్గు వేశాను. చిన్న ముగ్గే అని చెప్పేసి వీడియో తీయలేదు. ఇంకా దేవుడి దగ్గర పూజ అయ్యాక నేను తులసి చెట్టు దగ్గర చేసుకుంటానండి. తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేశాను. మాకు వైట్ కలర్ టైల్ అయ్యేటప్పుడు కంటే ముగ్గు సరిగ్గా కనిపించదు, ఏదైనా సెట్ చేయాలి. నేను తూర్పు వైపు పెట్టుకోవడానికి మాకు సొందు చిన్నగా వస్తుందండి. అందుకని ఉత్తరం వైపే నేను తూర్పు వైపుకు తిరిగి పూజ చేసుకునేటట్టుగా పెట్టుకున్నాను. మనం ఉదయం ఒక గంట ముందు లెగిసామనుకోండి, మన హడావుడి లేకుండా మన పనులు ప్రశాంతంగా అయిపోతాయి. కొంతమందికి అలవాటు ఉండదు, ఒక్కసారి ట్రై చేయండి. ముందు ఒక వారం రోజులు కొద్ది కష్టం అనిపిస్తుంది, మనం లెగగా లెగగా అసలు హాయిగా అనిపిస్తుంది. ఒక వారం రోజులు అలారం పెట్టుకొని లేసామనుకోండి, తర్వాత మనకు అసలు అలారంతోనే పని ఉండదు, మనమే ఆ టయానికి కరెక్ట్గా లేసిపోతాము. ఇంకా పిల్లలు వెళ్ళాక వీడియో ఎడిటింగ్ పనులు కానీ షార్ట్స్ ఎడిటింగ్ పనులు కానీ ఏమైనా ఉంటే చూసుకుంటానండి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏం చేద్దామా అనుకుంటే మార్నింగ్ అట్టు వేసిన పిండి ఉంది కదండి, అదే కొద్దిగుంటే ఆ పిండిలోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి చిన్న చిన్న పునుగుల్లాగా వేసి పెట్టాను. అంటే ఎప్పుడు తినే నార్మల్ పునుగులు కాకోకుండా ఇలా వెరైటీగా ఉంటాయిలే అని అన్నీ వేసి చేశాను. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగాను టేస్టీగాను తిన్నారు. పిల్లలు ఈవినింగ్ వచ్చేటప్పుడు 6:30 అవుతుందండి. ఇంకా 6:30 వచ్చాక ఆ పునుగులు తిన్నారు. తిన్నాక వాళ్ళ చిన్న బాబు ఫ్రెండ్ బర్త్డే ఉంది. ఇంకా ఈ నైట్ ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళాము. ఇంకా బర్త్డే పార్టీలో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళ మదర్ కూడా యూట్యూబరేనండి. పేరు వచ్చేసి స్వాతి. వీళ్ళ యూట్యూబ్ ఛానల్ పేరు వచ్చి super Siddhu 007 comedy shorts పెడతారు. వీళ్ళ ఛానల్ కంటెంట్ మీకు నచ్చితే వీళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇవాళకి ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.